మెదక్ జిల్లాలోని ఏడుపాయల శ్రీ వనదుర్గామాత ఆలయం వద్ద మంజీరా నది ఉధృతంగా ప్రవహిస్తుంది. అమ్మవారి పాదాలను తాకుతూ వరద నీరు పరవళ్లు తొక్కుతుంది. సింగూరు ప్రాజెక్టు నుంచి దిగువకు నీరు విడుదల చేయడంతో ఆలయం వద్ద ఉన్న నదీ పాయలో ప్రవాహం పెరిగిందన్నారు. ఏడుపాయల ఆలయం 8 రోజులుగా జలదిగ్బంధంలోనే ఉంది. అధికారులు ఆలయాన్ని మూసివేయడంతో అర్చకులు రాజగోపురం వద్ద అమ్మవారికి నిత్య పూజలు నిర్వహిస్తున్నారు. ఆలయం వద్ద నీరు ఉధృతంగా ప్రవహిస్తున్న నేపథ్యంలో భక్తులు ఎవరు కూడా ఆలయ దర్శనం కోసం రావద్దని నిర్వాహకులు తెలిపారు.
శుద్ధాచమనీయం జలాభిషేకం సమర్పయామి. నమస్కరోమి. వనదుర్గా భవాని మాతా కీ జై. గంగా భవాని మాతా కీ జై.